ఏపీ శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా botsa satyanarayana నియామకమయ్యారు. ఫ్లోర్ లీడర్ పదవికి లేళ్ల అప్పిరెడ్డి రాజీనామా చేశారు. botsa satyanarayana ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన సంగతి తెలిసిందే. ఈ విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమి ప్రభుత్వం దూరంగా ఉండటంతో వైసీపీ నుంచి botsa satyanarayana మాత్రమే బరిలో ఉన్నారు. దీంతో ఆయనే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండలి చైర్మన్ మోషేన్ రాజు తన ఛాంబర్లో botsa satyanarayanaతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్నకుమార్ సూర్యదేవర, సంయుక్త కార్యదర్శి ఎం విజయరాజు పాల్గొన్నారు. ఏపీ శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా botsa satyanarayana నియామకమయ్యారు. ఫ్లోర్ లీడర్ పదవికి లేళ్ల అప్పిరెడ్డి రాజీనామా చేశారు. botsa satyanarayana ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన సంగతి తెలిసిందే. ఈ విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమి ప్రభుత్వం దూరంగా ఉండటంతో వైసీపీ నుంచి botsa satyanarayana మాత్రమే బరిలో ఉన్నారు. దీంతో ఆయనే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండలి చైర్మన్ మోషేన్ రాజు తన ఛాంబర్లో botsa satyanarayanaతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్నకుమార్ సూర్యదేవర, సంయుక్త కార్యదర్శి ఎం విజయరాజు పాల్గొన్నారు.